శ్రీమాత్రే నమః. పద్మపురాణాంతర్గత కార్తీక పురాణ మహాత్మ్యాన్ని విందాము. ఈరోజు పంతొమ్మిదవ రోజు పారాయణం. పృథు మహర్షి అడుగుతున్నాడు, నారద, నువ్వు ఎంతో అద్భుతంగా తులసి మహాత్మ్యాన్ని చెప్పావు. విన్న నేను ఎంతో ధన్యుడని అయ్యాను. అదేవిధంగా కార్తీక వ్రతాచరణ ఫలితాలను కూడా చాలా చక్కగా చెప్పావు. అయితే ఈ వ్రతం ఎవరి చేత ఎలా ఎలా ఆచరింపబడిందో నాకు తెలియజేయి అని చెప్పి కోరతాడు. అప్పుడు నారద మహర్షి చెప్తున్నారు. చాలా కాలం పూర్వం సహ్యపర్వత భూమిని కరవీరమనే ఊరుండేది. ఆ ఊర్లో ధర్మవేత్త, నిరంతర హరి పూజాసక్తుడు, నిత్య ద్వాదశాక్షరి జపవ్రతుడు, అతిథి సేవాపరాయణుడైన ధర్మదత్తుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకానొక కార్తీక మాసంలో ఆ విప్రుడు విష్ణు జాగరణ చేయదలిచి వాడై తెల్లవారుజామున లేచి పూజోపకరణాలు సమకూర్చుకుని విష్ణు ఆలయానికి బయలుదేరాడు. ఆ దారిలో వంకరలు తిరిగి ఘోర దంష్ట్రాలు పాటిస్తున్న నాలుక, ఎర్రటి కళ్ళు, దళసరి పాటి పెదాలు, మాంసరహితమైన శరీరము గలది పందివలె గరుస్తున్నది అయిన ఒక దిగంబర రాక్షసి తారసపడింది. దానిని చూసి భీతి చెందిన ఆ బ్రాహ్మణుడు హరిస్మరణతో తులసీభరితమైన జలతాడనం చేయడం వలన ఆ నీళ్లు సోకగానే దాని పాపాలన్నీ పటాపంచలైపోతాయి. తద్వారా ఏర్పడిన జ్ఞానం వలన కలహ అనబడే రాక్షసి ఆ బ్రాహ్మణునకు సాష్టాంగంగా ప్రణమిల్లి తన పూర్వజన్మ కర్మ విపాకాన్నిలా వినిపించసాగింది. కలహ చెబుతోంది, పుణ్యమూర్తివైన ఓ బ్రాహ్మణుడా, పూర్వంలో నేను సౌరాష్ట్ర దేశమందలి భిక్షుడనే బ్రాహ్మణుని భార్యను. అప్పుడు మిక్కిలి కఠినురాలినై ఉంటూ కలహ అనే పేరుతో పిలువబడేదానిని. నేనేనాడు నా భర్త ఆజ్ఞలను పాటించి ఎరగను. ఆయన హితువును ఆలకించేదానిని కాను. నేనే నేనలా కలహకారినై అహంకరించి ఉండడం వలన కొన్నాళ్లకు నాదుని మనసు విరిగి మారుమనువాడాలనే కోరికతో ఉండేవాడు. ఆయనను నేను లెక్క పెట్టకపోవడంతో మారు మనువు చేసుకోవాలనే ఆయన కోరికను గుర్తించి భరించలేక విషం తాగి చనిపోయాను. యమదూతలు నన్ను తీసుకువెళ్ళి యముడి ముందు నిలబెట్టారు. యముడు చిత్రగుప్తుడిని చూసి, చిత్రగుప్త, దీని కర్మకాండలను తెలియజేయి. శుభమైన అశుభమైనా సరే కర్మఫలాన్ని అనుభవించవలసిందే కదా అన్నాడు. అందుకు మీదట చిత్రగుప్తుడు, ఓ ధర్మరాజా, ఇది ఒక మంచి పని కూడా చేయలేదు. తాను షడ్రసోపేతంగా భోజనం చేసిన తర్వాత కూడా భర్తకు అన్నము పెట్టేది కాదు. అందువల్ల మేక జన్మమెత్తి బాధిష్టయగుగాక. నిత్యము భర్తతో కలహించి అతను మనసు బాధను కలిగించినందుకు గాను పురుగై పుట్టుగాక. వండిన వంటను తానొక్కతే తినిన పాపానికి గాను పిల్లిగా పుట్టి తన పిల్లలను తనే తినుగాక. భర్తృద్వేషి అయిన ఆత్మహత్య చేసుకున్నందువలన అత్యంత నిందితమైన ప్రేత శరీరాన్ని పొందుగాక. ఇది ప్రేత రూపమును పొంది కొన్నాళ్ళు నిర్జల స్థానంలో ఉండి అనంతరం సత్కార్యములు ఆచరించుగాక అని తీర్మానించాడు. అది మొదలుగా ఓ ధర్మదత్త, నేను ఐదు వందల సంవత్సరాల పాటు ఈ ప్రేత శరీరం ధరించి ఆకలి దప్పులతో అల్లాడుతూ అలనాటి నా పాపాలకై దుఃఖిస్తున్నాను. అనంతరం కృష్ణా సరస్వతి సంగమ స్థానమైన దక్షిణ దేశానికి రాగా అక్కడి శివగణాలు నన్ను తరిమి కొట్టగా ఇలా వచ్చాను. పరమ పావనమైన తులసి జలాలతో నీవు తాడించడం వలన ఈ పాటి పూర పూర్వస్మృతి కలిగింది. పుణ్య తేజస్వివైన నీ దర్శనం లభించింది కాబట్టి కలంకరహితుడవైన భూసురుడా, ఈ ప్రేత శరీరం నుంచి దీని తదుపరి ఎత్తవలసిన యోనులలోని తన్మజ త్రయాన్నుంచి నాకెలా ముక్తి లభిస్తుందో చెప్పి రక్షించు అని ప్రాధేయపడింది. కలహ చెప్పినదంతా విని కలతపడిన మనస్సు గలవాడైన ఆ విప్రుడు సుదీర్ఘ సమయం యోచించి యోచించి దుఃఖభార హృదయుడై ఇలా చెప్పసాగాడు. ఇది ఈరోజు పంతొమ్మిదవ రోజు పారాయణం. చూసారా, మంచి చేసినా సరే చెడు చేసినా సరే దానికి ఫలితాన్ని అనుభవించి తీరుతాం. ఏదైనా కష్టం వస్తే వెంటనే ఏమంటాము, ఆత్మహత్య చేసుకోవాలి అని ఉంది అంటాము. అది ఎంత మహాపాపమో, ఆ పాపం వల్ల మళ్ళీ మనం ఏం అనుభవిస్తాము అనేది ఇప్పుడు తెలుసుకున్నాం. కాబట్టి దయచేసి ఏ కష్టం వచ్చినా వీలైనంత వరకు దాని నుంచి బయటపడే మార్గాన్ని వెతుక్కుందాము. అలా బయటపడాలి అంటే మన ప్రయత్నంతో పాటు మనకి భగవంతుడి యొక్క రక్షణ కూడా మనకి ఉండాలి. భగవంతుడి రక్షణ ఎప్పుడు వస్తుంది? మనం మంచి మార్గంలో నడుస్తూ భగవంతుణ్ణి స్మరించినంత మాత్రాన్నే మనల్ని కష్టాల నుంచి బయట పడేస్తాడు. దయచేసి ఎవరైనా సరే బాధ కలిగింది కదా, కష్టం కలిగింది కదా అని ఆత్మహత్య చేసుకోవాలి అనే ఆలోచనని మానండి. ఆత్మహత్య అనేది మహాపాపం. ఈ జన్మలో ఇన్ని కష్టాలు వచ్చాయి కదా అని శరీరాన్ని మనం వదిలేసుకుంటే అంత గో అంతకు రెట్టింపు బాధని వచ్చే జన్మలో అనుభవించి తీరుతాము. అప్పుడు కూడా మళ్ళీ అనుకుంటాం ఏ జన్మలో ఏ పాపం చేశానో అని. అది ఎంత అవసరమా? సర్వేజనా సుఖినో భవంతు.